Hi friends, welcome back to our YouTube channel. Nursing officer అదే స్టాఫ్ నర్స్కు సంబంధించిన ఫస్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ని అయితే రిలీజ్ చేసిరు. దానికి సంబంధించిన మూడు రకాలుగా, అంటే దానికి లిస్టుకు సంబంధించి కానీ దానికి సంబంధించిన ప్రెస్ నోటుకు సంబంధించిన విషయాలు అయితే మూడు పీడిఎఫ్లు అయితే అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. ఆ మూడు పీడిఎఫ్లు కూడా డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసిన, ఖచ్చితంగా మీరు అక్కడ జాయిన్ కాండి. జాయిన్ అయితే మొత్తం క్లియర్ ఇన్ఫర్మేషన్ అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవడానికి టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఒక వెబ్ నోట్ అయితే ఇచ్చారు. ఈ వెబ్ నోట్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు ఖచ్చితంగా మీరు ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మనం ఇలాంటి వీడియోలే కాకుండా ఎలాంటి వీడియోలు అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకొక విషయం ఫ్రెండ్స్, మీ నుంచి నేను ఆశి ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్ చూడండి. నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో fourth notification four by two thousand twenty ఫోర్లో రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టుల నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో దీనికి సంబంధించి సిబిటి మోడ్లో ఎగ్జామ్ నడిచింది. ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో నలభై రెండు వేల రెండు వందల నలభై నాలుగు మంది అప్లికేషన్ చేస్తే నలభై వేల నాలుగు వందల ఇరవై మూడు మంది ఆ ఎగ్జామ్ రాశారు. దీనికి సంబంధించిన ప్రిలిమినరీ కీ అనేది ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ చేశారు. దీనికి సంబంధించిన ఫైనల్ కీ కావచ్చు, సిబిటికి సంబంధించిన రిజల్ట్ కావచ్చు, ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజు రిలీజ్ చేశారు. దాని తర్వాత నార్మలైజేషన్ చేశారు. తర్వాత రెండు సెషన్స్లో దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. రిజల్ట్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన ప్రొవిజనల్ లిస్టు, ప్రొవిజనల్ లిస్ట్ అంటే వీళ్ళు రాసినటువంటి సిబిటి మోడ్లో రాసిన ఎగ్జాము వెయిటేజ్ వెయిటేజ్ కూడా ఇచ్చారు కాబట్టి కాంట్రాక్ట్లో చేస్తున్న, అవుట్సోర్సింగ్లో చేస్తున్నటువంటి ఆ ఎంప్లాయీస్కి వెయిటేజ్ కలిపి ఆ రిజల్ట్ ఇచ్చింది ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు. ఈ వెయిటేజ్ సిబిటి మార్కులు కల్పించిన దాంట్లో ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఆబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు అవకాశం ఇచ్చిన్నారు. ఈ ఆబ్జెక్షన్స్లో అడ్రస్సింగ్ చేయడానికి, అంటే వాటిని చెక్ చేయడానికి, చెక్ చేసి దాని తర్వాత ఫస్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్, దీని తర్వాత మళ్ళీ సెకండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ కూడా ఇస్తారు. ఈ ఫస్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆబ్జెక్షన్స్ అప్లికెంట్ యొక్క లాగిన్స్లో చేసుకోవడానికి ఉంది. ఆ లింక్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేసి చూడండి. సిబిటి మార్కులు కానీ వెయిటేజ్ కానీ ఎక్కడ కూడా వెరిఫికేషన్ బోర్డు అయితే వెరిఫికేషన్ చేయలేదు. ఎప్పుడైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్లోనే ఈ దీనికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సిబిటి మార్క్స్ కావచ్చు, వెయిటేజ్ కావచ్చు.
First first provisional merit list ఇదంతా డీటెయిల్స్ కరెక్షన్స్ అయిపోయిన తర్వాత ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఆ తర్వాత ఏం చేస్తారంటే సెకండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ను రిలీజ్ చేస్తారు అతి త్వరలో. ఎప్పుడు వీలైతే అంత తొందర వీలైతే అంత తొందర సెకండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ని అయితే ఇస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే షార్ట్ లిస్ట్ చేస్తారు one is to one point five zero, అంటే ఒక పోస్టుకు ఒకటిన్నర మెంబర్స్ను ఆ విధంగా తీసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కాలింగ్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది one is to one point five zero. ఈ విధంగా ఒక లిస్ట్ చేసి ఆ లిస్ట్ వాళ్ళను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారు. సెలక్షన్ అనేది హైకోర్టు ఇచ్చే ఈ రిట్ పిటిషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఆ పిటిషన్స్కు అనుకు వాటిని పాటిస్తూ ఈ సెలక్షన్ అనేది ఉంటుందని ఇక్కడ ఎనిమిదో పాయింట్గా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి, స్టాఫ్ నర్స్ పోస్టుల పోస్టులకు సంబంధించి మొత్తానికి ఫస్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేసిరు. ఈ ప్రొవిజనల్ లిస్ట్ అంతా కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసిన దీనిపై మీకు సంబంధించిన ఏ విషయాన్ని అడగాలనుకున్నా కింద కామెంట్లో అడగండి. ఆ విషయాన్ని ఖచ్చితంగా నేను తెలుసుకొని మీకు తెలియజేసే ప్రయత్నం అయితే పక్కా చేస్తాను. సో ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను పక్కా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you very much.